స్తోత్రం, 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 స్తోత్రం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ కొందనాలు స్తోత్రమునైనా. గడిచిన కాలమంతా మీ రెక్కల నీడలో దాచి ఆరోగ్యం ఇచ్చి ఆయుష్కాలమును పొడిగించి ఈ పునరుద్ధాన దినమందు నీ పరిశుద్ధమైన ఘనమైన నామమును స్తుతించటానికి తండ్రి మీ సన్నిధిలోనికి మమ్మల్ని అందరిని కూడా సమకూర్చినందుకు స్తోత్రం చెల్లిస్తున్నాం. కరెంటును, సిస్టమును, వాతావరణాన్ని మీరు స్వాధీనపరచుకున్నందుకే వందనాలు చెల్లిస్తున్నాం. మందిరములో అడుగుపెట్టుచున్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించి దీవించండి. కూడి వచ్చిన నీ బిడ్డలందరిని బట్టి నీకు స్తోత్రం అయ్యా. ఇంకా రావాల్సిన బిడ్డలను త్వరగా తీసుకుని రండి. వారి ప్రయాణం అంతట్లో మీరు తోడయ్యుండి క్షేమంగా తీసుకొస్తున్నందుకే స్తోత్రం చెల్లిస్తున్నాం. పాటల ద్వారా, వాయిద్యముల ద్వారా మీ నామానికి మహిమ తెచ్చుకొనండి అయ్యా. నీకు స్తోత్రం నైనా. ఆరాధన ద్వారా మీరే మహిమను పొందండి. సాక్ష్యముల ద్వారా, కీర్తన భాగము ద్వారా అయ్యా మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం. మందిరములో అడుగు పెట్టుచున్న ప్రతి బిడ్డను మీ ఆత్మ స్వాధీనములోనికి తీసుకునండి అయ్యా. నీకు స్తోత్రమునైనా. నిన్ను స్తుతించి వారి ఆత్మతో సత్యముతో నిన్ను స్తుతించి ఆరాధించుటకు సహాయం చేయండి. మీ దాసుల నోట మీ వాక్కులను ఉంచండి. కూడి వస్తున్న ఒక్కొక్కరితో వాక్యములో నుండి మీరు మాట్లాడండి. మీరు మాట్లాడుచుండగా వినగల చెవి, గ్రహించగలిగిన హృదయం ప్రతి బిడ్డకి మీరు అనుగ్రహించి మహిమను పొందమని ప్రార్థిస్తూ, ఆరాధన ఆది నుండి అంతం వరకు మీరే అధ్యక్షులుగా, ప్రధాన యాజకులుగా, నడిపించే నాయకులుగా మా మధ్యలోనికి దిగివచ్చి క్రమంగా మర్యాదగా జరిగిస్తూ ఉన్నందుకే నీకు వందనాలు స్తోత్రం చెల్లించుకుంటూ సమస్త మహిమ ఘనత ప్రభావం నీకే చెల్లిస్తూ యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
సంఖ్యాకాండం 8వ అధ్యాయం మొదటి నుంచి కొన్ని మాటలు చదువుకుందాం. యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను, నీవు అహరోనుతో నీవు దీపములను వెలిగించున్నప్పుడు 7 దీపముల వెలుగు దీపవృక్షమునకు ముందు పడునట్లు వాటిని వెలిగింపవలెను అని చెప్పమనెను. అహరోను అలాగు చేసెను. యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు అతడు దీపవృక్షమునకు ఎదురుగా దాని దీపములను వెలిగించెను. ఆ దీపవృక్షము బంగారు నగిషీ పనిగలది. అది దాని స్తంభం మొదలుకొని పుష్పముల వరకు నగిసి పని గలది. యెహోవా కనుపరిచిన మాదిరిని బట్టి మోషే ఆ దీపవృక్షమును చేయించెను. మరియు యెహోవా మోషేతో ఇలాగ ప్రత్యుత్తరమిచ్చెను, నీవు ఇశ్రాయేలులో నుండి లేవీయులను ప్రత్యేకించి వారిని పవిత్రపరచుము. వారిని పవిత్రపరచుటకు నీవు వారికి చేయవలసినదేమనగా, వారి మీద పాప పరిహారార్థ జలము ప్రోక్షించవలెను. అప్పుడు వారు మంగలి కత్తితో తమ శరీరమంతయు గొరిగించుకొని తమ బట్టలు ఉతుకుకొని పవిత్రపరచుకొనిన తర్వాత వారు ఒక కోడెను దాని నైవేద్యమును అనగా తైలముతో కలిపిన గోధుమ పిండిని తేవలెను. తమ పాప పరిహారార్థ బలిగా మరి ఒక కోడెను తీసుకుని రావలెను. అప్పుడు నీవు ప్రత్యక్షపు గుడారము ఎదుట లేవీయులను తోడుకొని వచ్చి ఇశ్రాయేలీల సర్వ సమాజమును పోగు చేయుము. నీవు యెహోవా సన్నిధిన లేవీయులను తోడుకొని వచ్చిన తరువాత ఇశ్రాయేలీలు తమ చేతులను ఆ లేవీయుల మీద ఉంచవలెను. లేవీయులు యెహోవాకు సేవ చేయువారవుటకు అహరోను ఇశ్రాయేలీలను ప్రతిష్ట అర్పణలుగా వారిని యెహోవా సన్నిధిన ప్రతిష్ఠించవలెను. లేవీయులు ఆ కోడె తలల మీద తమ చేతులు ఉంచిన తర్వాత నీవు లేవీయుల నిమిత్తము ప్రాయశ్చిత్తం చేయునట్లు యెహోవాకు వాటిలో ఒక దానిని పాప పరిహారార్థ బలిగా, రెండవ దానిని దహన బలిగా అర్పించి అహరోను ఎదుటను అతని కుమారులు ఎదుటను లేవీయులను నిలువబెట్టి యెహోవాకు ప్రతిష్టార్పణముగా వారికి అర్పింపవలెను. ఇట్లు నీవు ఇశ్రాయేలీలో నుండి లేవీయులను వేరుపరచవలెను. లేవీయులు నావారై ఉందురు. తర్వాత నీవు వారిని పవిత్రపరిచి ప్రతిష్టార్పణములు వారికి అర్పించినప్పుడు లేవీయులు ప్రత్యక్షపు గుడారములో సేవ చేయుటకై లోపలికి వెళ్ళవచ్చును. ఇశ్రాయేలీయులు వారు నా వశము చేయబడిన వారు తొలిసూలు అయిన ప్రతివానికిని, అనగా ఇశ్రాయేలీలలో ప్రథమ సంతానమంతటిని ప్రతిగా వారిని నేను తీసుకొని ఉన్నాను. ఏలయనగా మనుషుల్లోనూ పశువుల్లోనూ ఇశ్రాయేలీలో తొలుసూలి అయిన యావత్తు నాది. ఐగుప్తులో తొలుసూలి అయిన ప్రతిదానిని నేను సంహరించిన నాడు వారిని నా కొరకు ప్రతిష్ఠించుకొంటిని. హల్లెలూయా. ఇక్కడ జరిగిన సంగతి ఏంటంటే, మోషే దేవుడు చెప్తున్నాడు, లేవీయులను నా కొరకు ప్రతిష్ఠించమని, వారు దేవుని సేవ కోసమని ప్రత్యేకపరచమని చెప్పటం జరుగుతుంది. అక్కడ దానికంటే ముందు ఏం చేశారంటే, దీపవృక్షము వెలిగించాలి. దీపవృక్షము అంటే ఉదాహరణకి 7 దీపాలు ఉంటాయి. ఇదే మనకు ఒక గుర్తు. ఈ 7 దీపము కలిగిన 7 కొమ్మలు కలిగిన దానికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి దీపం. ఈ పైన నూనె పోస్తారు, వీటన్నిటిలో నూనె పోసి ప్రదీపము వెలిగిస్తారు. అది ఆరిపోకుండా చూడాలి. ఆ పని ఊరికంటే యాజకులు ఉంటారు. అక్కడ యాజకత్వం నిర్వర్తించే కొంతమందిని ప్రత్యేకించి ఆ పని కోసం ఏర్పాటు చేయటం జరిగింది. అందుకని దేవుడు అంటున్నాడు, అహరోను కుమారుల్లో లేవీయులైనటువంటి వారిని నా కొరకు ప్రత్యేకపరచండి అంటాడు. ఎందుకంటే వారు నాకు సేవ చేయాలి. హల్లెలూయా. వాళ్ళు నా పరిచర్య చేయాలి. వాళ్ళు ప్రత్యేకించబడినటువంటి, ప్రతిష్ఠించబడినటువంటి నా జనం. ఇశ్రాయేలు ప్రజల్లో మొత్తం 12 గోత్రాలలో లేవీ గోత్రాన్ని వేరు చేయటం జరుగుతుంది. ఎందుకు అంటే ఈ లేవీలకు స్వాస్థ్యం ఉండదు. ఎవరికి? పక్క వాళ్ళని అడగండి, ఏముండదంట లేవీలకి? స్వాస్థ్యం ఉండదు. స్వాస్థ్యం అంటే స్థిరమైన ఆస్తి వాళ్ళకేమి ఉండదు. ఎందుకని? వాళ్ళు దేవునికి ప్రతిష్ఠించబడ్డారు కాబట్టి దేవుని ప్రతిష్టార్పణలన్నీ వాళ్ళకి వస్తాయి, అవి వారు తిని బ్రతకాలి. రెండవది, ప్రథమ ఫలం మనుషులలోనూ పశువులలోనూ తొలుసూలిది మొదట మొదట పుట్టిన దాన్ని దేవునికి ప్రతిష్ఠ చేయటం జరుగుతుంది. ఈ దేవునికని ప్రతిష్ఠించినటువంటి ప్రథమ ఫలాన్ని దేవుని మందిరానికి తీసుకురావటం జరుగుతుంది. అప్పుడు ఈ లేవీయులు అనేటువంటి వారు, స్వాస్థ్యం లేనటువంటి వారు ఆ ప్రతిష్ట అర్పణలను, ప్రథమ ఫలాలను వారు దాటిని తిని బ్రతకాల. అది వారికి స్వాస్థ్యంగా ఉంటుంది. వారికి దేవుడే స్వాస్థ్యం కాబట్టి వారు ఆ దేవుని స్వాస్థ్యమైన దాన్ని తిని బ్రతుకుతూ ఉంటుంటారు, పరిచర్య చేస్తూ ఉంటారు. అందుకని చెప్పి వాళ్ళని చెప్పిన సంగతి ఏంటంటే, ఈ లేవీయులు అనేటువంటి వారిని ఇశ్రాయేలు ప్రజలందరూ సమాజంగా కూడి దేవుని సేవకై ప్రతిష్ఠించినప్పుడు వారందరూ ఇశ్రాయేలీలందరూ ఈ లేవీల మీద తలల మీద వారి మీద చేతులుంచి యెహోవాకు ప్రతిష్ఠించటం జరుగుతుంది. ఆ తర్వాత ఏం జరుగుద్దంటే, ఇక్కడ ఇందాక మనం చదివిన దాంట్లో చూస్తాం, వారి కోసం ఒక పశువుని తీసుకొచ్చి ఏం చేయాలంట, దాని మీద లేవీలు చేతులు పెట్టాల. లేవీలు వాటి మీద సేవ చేయటానికని దాని మీద చేతులు ఉంచాలి. 10వ వచనం, నీవు యెహోవా సన్నిధిని లేవీలను తోడుకుని వచ్చిన తర్వాత ఇశ్రాయేలీలు తమ చేతులు ఆ లేవీల మీద ఉంచవలెను. లేవీలు యెహోవాకు సేవ చేయవారవుటకు అహరోను ఇశ్రాయేలీలు ప్రతిష్టార్పణముగా వారిని యెహోవా సన్నిధిన ప్రతిష్ఠింపవలెను. లేవీలు ఆ కోడెల తల మీద తమ చేతులుంచిన తరువాత నీవు లేవీయుల నిమిత్తం ప్రాయశ్చిత్తం చేయునట్లు యెహోవాకు వాటిలో ఒక దానిని పాప పరిహారార్థ బలిగా, రెండవ దానిని దహన బలిగా అర్పించాలి. అహరోను ఎదుటను అతని కుమారుల ఎదుటను ఏం చేయాలంట, లేవీలను నిలవబెట్టి యెహోవాకు ప్రతిష్టార్పణముగా వారిని అర్పించవలెను. అట్లు నీవు ఇశ్రాయేలీలలో నుండి లేవీలను వేరుపరచవలెను. లేవీలు నావారై ఉందురు. తర్వాత నీవు వారిని పవిత్రపరిచి ప్రతిష్టార్పణముగా వారిని అర్పించినప్పుడు లేవీలు ప్రత్యక్ష గుడారములో సేవ చేయుటకై లోపలికి వెళ్ళవచ్చును. హల్లెలూయా. ఈ లేవీలు ఎవరు అంటే తమ్ము తాము ప్రతిష్ఠించుకున్నవారు, దేవుని సేవ కోసం సమర్పించుకున్నవారు. వీరికి స్వాస్థ్యం ఉండదు, వీరికి స్థిరాస్తులు ఏమో వీరికి ఉండవు, ఉండకూడదు. ఎందుకంటే వీళ్ళ ఆస్తి, వాళ్ళ స్వాస్థ్యం దేవుడే. దేవుడే వారికి ఆస్తి, స్వాస్థ్యం. కాబట్టి వారికి నీ దేవుని సేవ కోసం ప్రతిష్ఠించాలి.
ప్రతిష్ఠించి వారి కోసం సమర్పించాల. దేవునికి సమర్పిస్తే ప్రతిష్ట అర్పణలు, తర్వాత ప్రథమ ఫలాలు వాళ్ళ చేతికి అందుతాయి. అవి తిని వారు పరిచర్య చేయటం జరుగుతుంది. హల్లెలూయా. ఏం చేయాలంట వాళ్ళు? ఈ యాజకులైనటువంటి వారు, లేవీలైనటువంటి వారు, స్వాస్థ్యం లేనటువంటి వారు, దేవుడే స్వాస్థ్యంగా కలిగి ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తారు? ఒకటి బలి అర్పిస్తారు. పాపం చేసిన వ్యక్తి ఒక పొట్టేల్ని తెచ్చుకుంటే అతని పాపం పరిహరించబడాలంటే ఆ వ్యక్తి యొక్క తెచ్చుకున్న గొర్రె మీద, పొట్టేలు మీద చెయ్యి పెట్టమంటారు. అతని పాపాన్ని దాని మీదకి పోనిచ్చి ఆ పశువుని లేక పొట్టేలుని నరికేస్తారు, తల వేరు చేయటం జరుగుతుంది. కాబట్టి పాప పరిహారార్థం దాన్ని రక్తాన్ని చేసి బలిపీఠం చుట్టూ ప్రోక్షించాలి. తర్వాత దాన్ని తోలు వలవాల. తర్వాత పొట్ట పేగులు అవన్నీ తీసేసేయాల. కాబట్టి ఈ ప్రతిష్ఠించబడిన పరిచారకులు, లేవీయులు, దేవుని కోసం ప్రత్యేకించబడినటువంటి యాజకులు, వీళ్ళు చేసే పని ఏంటంటే, ఒకటి బలి అర్పణ చేయాలి, దాని తోలు వలవాలి, దాని లోపల ఉన్న పొట్టలో ఉన్న పేగులు అవన్నీ తీసేసి కాళ్ళు తలకాయ తీసుకెళ్ళి ఊరు వెలపల గవిని వెలపల కాల్చేయాలి. హల్లెలూయా. ఈ మిగతా వాటిని కడిగి శుభ్రం చేసి బలిపీఠం మీద పెట్టి దాన్ని బలి అర్పణ చేయాలి. ఆ తర్వాత ఈ లేవీలు చేసే పని ఏంటంటే, ఇప్పటిదాకా బలి అర్పణ చేశారు, అక్కడి నుంచి వెళ్ళిపోయి వారు ఏం చేస్తారంటే గంగాళం అనేది ఒకటి ఉంటుంది. ఆ గంగాళం దగ్గర కాళ్ళు చేతులు కడుక్కోవాలి. కాళ్ళు చేతులు గంగాళంలో శుభ్రం చేసుకోవాలి. శుద్ధీకరణ, పేడ అంటుద్ది, చేతులకు రక్తం అంటుతుంది, అదంతా కోసినప్పుడు అవన్నీ అశుభ్రత మురికి అంటుతుంది. అప్పుడు దాన్ని కడుక్కోవాలి. గంగాళంలో కాళ్ళు చేతులు కడుక్కోవాలి. ఆ తర్వాత మరొక మెట్టు లోపలికి వెళ్ళిపోయి ప్రదీపము, ఇందాక చెప్పామే దీపవృక్షం, ఆ దీపవృక్షాన్ని వెలిగించాల. కొడిగట్టినట్టుంటే నుసు అంటారా, నల్లగా అది ఒత్తి కాలిపోయి నల్లగా తయారైపోద్ది, కొరడు కట్టిందంట. అది దాన్ని నలిపి ఆ నల్లగా ఉన్న దాన్ని అంతవరకు పైన కోసి దాన్ని మళ్ళీ నూనె తడిపి మళ్ళీ వెలిగియాల. ఆ రీతిగా ఈ ప్రదీపాన్ని, దీపవృక్షాన్ని ఆరిపోకుండా వెలుగుతూ ఉండేటట్టు చూడాలి. ఆ తర్వాత అక్కడ సన్నిధి రొట్టెల బల్ల అని ఉంటుంది. అక్కడ 12 రొట్టెలు ఉంచుతారు. ఈ సన్నిధి రొట్టెలు ఎప్పటికప్పుడు ప్రత్యేకంగా అక్కడ ఉంచుతూ ఉండాలి. ఎప్పుడు ఆ సన్నిధి రొట్టెలు ఉండాలి. అవి ఉన్నాయా లేవా పరిశీలనగా చూసుకుంటూ ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇదంతా పరిచారకులైనటువంటి వారు, లేవీలైనటువంటి వారు, యాజకులైనటువంటి వారు, వారు చేయవలసినటువంటి పని. కాబట్టి అతి పరిశుద్ధ స్థలంలోనికి సంవత్సరానికి ఒక్కసారి ప్రధాన యాజకుడు బలి అర్పణ చేసి యాజకులైన వారందరి కోసం ఒక బలి అర్పణ జరుగుతుంది. రెండవది ఇశ్రాయేలు ప్రజలందరి కోసం మరొక బలి అర్పించటం జరుగుతుంది. అయిపోయిన తర్వాత రక్తాన్ని తీసుకొని అతను నేరుగా అతి పరిశుద్ధ స్థలానికి లోపలికి వెళ్ళటం జరుగుతుంది. అతను అతి పరిశుద్ధ స్థలానికి వెళ్తున్నాడు కాబట్టి ముందు జాగ్రత్తగా నడుముకి తాడు కడతారు. ఆ తాడు చివర పరిశుద్ధ స్థలంలోకి ఆ చివరి దాకా వస్తుంది. నడుముకి రెండో భాగం నడికట్టు కట్టుకుని ప్రధాన యాజకుడు అతి పరిశుద్ధ స్థలానికి వెళ్తాడు. అక్కడ బలి అర్పణ చేసి వస్తాడు ఇశ్రాయేలీలందరి కొరకు ఒకటి. రెండవది యాజకులైన వారి కోసం ఒకటి. ఈ రెండు బలి అర్పణ చేయటానికి అతను అతి పరిశుద్ధ స్థలానికి సంవత్సరానికి ఒక్కసారే వెళ్తాడు. ఒకవేళ అతను గని చేసిన తప్పిదాన్ని, పొరపాటుని దాసిపెట్టి అతిక్రమం జరిగించి ఒప్పుకోకుండా, శుద్ధీకరణ లేకుండా, సిద్ధపాటు లేకుండా అతి పరిశుద్ధ స్థలానికి వెళ్ళాడంటే అక్కడే పడి చచ్చిపోవటం జరుగుతుంది. ఏ మందసం ఉంది అక్కడ, అందులో 10 ఆజ్ఞల పలకలు ఉన్నాయి, అహరోను కర్ర ఉంది, మన్నా భోజన పాత్ర ఉంది. అతి పరిశుద్ధ స్థలంలో ఆయన సన్నిధి ఉన్నది. ఆ సన్నిధిలోనికి వెళ్తున్నాడు కాబట్టి అతన్ని జాగ్రత్తగానే పంపిస్తారు. నడికట్టు ఉంటుంది కాబట్టి తప్పు చేసి అక్కడికి వెళితే అక్కడే పడి చచ్చిపోతాడు. అతి పరిశుద్ధ స్థలంలో అతను పడి చచ్చాడు కనుక ఎవరన్నా వెళ్ళి బయటికి తీయడానికి ఆహా కుదరదు.
మరి ఎట్ట చేయాలా? అందుకే ముందుగానే తాడు కట్టే పంపిస్తారు. ముందు జాగ్రత్త కోసం అతన్ని తాడు కట్టి లోపల పంపిస్తాడు. ఈ అంగి అంచున గంటలు ఉంటాయి. ఈ గంటల సౌండ్ ఆగిపోయింది అని అంటే అర్థం ఇతను అయిపోయాడు, పడిపోయి ఉంటాడు. మరి చూస్తారు, కాసేపు చూస్తారు, చూసి చూసి ఎంతకీ శబ్దమే లేదు అని అంటే ఇక తాడు పెట్టుకుని మెల్లిగా బయటికి లాగేస్తారు. ఎవరన్నా వెళ్ళి తేవచ్చుగా, వెళ్ళకూడదు. మందసం మోస్తూ ఉన్నప్పుడే మందసం పడిపోతుందన్నప్పుడు పాడి ఆవులను కట్టి, బండికి పాడి ఆవులు కట్టి నడుపుతూ ఉంటే బెదిరిపోయిన ఆవులు పక్కకి తొలగినప్పుడు మందసం పెట్టె కింద పడిపోతుంది. అయ్యో పడుతుంది పడుతుందని ఒక అతను చేయి జాపి పట్టుకోబోయాడు. అట పట్టుకున్నాడో లేదో అక్కడే పడి చచ్చిపోయాడు. మరి మందసం ఉన్నటువంటి అతి పరిశుద్ధ స్థలానికి ఒక వ్యక్తి వెళ్ళి చనిపోయిన యాజకుని శవాన్ని బయటికి తేవాలంటే కుదరదు. వెళ్ళినోళ్ళు వెళ్ళినట్టు అక్కడే పడి చనిపోతారు. అతి పరిశుద్ధమైనటువంటిది ఆయన సన్నిధి. ఆ సన్నిధిలోనికి ఎవరు పడితే వాళ్ళు వెళ్ళకూడదు. సరైన శుద్ధీకరణ కావాలా, సిద్ధపాటు కావాలా, పరిశుద్ధత కావాలా, యోగ్యత కావాలా. అనాలోచనతోటి బలలో చేయి వేయువాడు, చదవండి అన్నమాట మొదటి కొరింథీ పత్రిక 11:30. అనాలోచనతోటి మొదటి కొరింథీ పత్రిక 11 అధ్యాయం 30 వచనం. ఇందువల్లననే, కొంచెం ముందు నుంచి 29 నుండి చూడు, 28 నుండి చదువు. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. ప్రభు శరీరమని వివేచించక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకై తిని తాగుతున్నాడు. ఇందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులై ఉన్నారు, చాలామంది నిద్రిస్తున్నారు. అయితే మనలను మనమే విమర్శించుకొనిన ఎడల తీర్పు పొందకపోదుము. మనం తీర్పు పొందిన ఎడల లోకంతో పాటు శిక్షావిధి
కలుగునట్లు ప్రభు చేత శిక్షింపబడుతున్నాము. కాబట్టి నా సహోదరులారా, భోజనం చేయుటకు మీరు కూడి వచ్చినప్పుడు ఒకని ఒకడు కనిపెట్టుకుని ఉండండి. మీరు కూడి వచ్చుట శిక్ష విధికి కారణము.
మీరు కూడి వచ్చుట శిక్షావిధి కలుగుటకు కారణము కాకూడదు.
ఎవడైనను ఆకలిగొనిన యెడల తన ఇంటిని భోజనం చేయవలెను.
ఎవడైనను
నేను వచ్చినప్పుడు మిగిలిన సంగతులను కనపరచును.
అయోగ్యంగా ఎవరో బలలో చేయి వేయకూడదు. అంటే మనకు మనమే విమర్శించుకొని, మనకు మనమే తీర్పు తీర్చుకొని, మనకు మనమే పరిశీలించుకొని, మనకు మనమే శుద్ధీకరించుకొని సరైన సిద్ధపాటుతోటి ప్రభు బలలో చేయి వేయాలి. హల్లెలూయా. కాబట్టి అయోగ్యంగా అనాలోచనతోటి బలలో చేయి వేస్తే శిక్షావిధి కలగటానికి కారణమవుతుంది. కాబట్టి శిక్ష రాకూడదు. శిక్ష కలగటానికి కాదు మనం రొట్టె తీసుకుంటుంది. ఈ రొట్టె ద్రాక్షరసం మనం ఎందుకు తీసుకుంటున్నామంటే, ఎందుకంట క్రీస్తు స్వరూపం మనలో ఏర్పడాల, క్రీస్తు పోలిక మనలో రూపించబడాల. అందుకోసమే క్రమం తప్పకుండా బల్లలో చెయ్యి వేస్తూ ఉండాలి. సరైన శుద్ధీకరణ కావాలి, సరైన వివేచన కావాలి, సిద్ధపాటు కావాలి. శుద్ధీకరణ లేకుండా చెయ్యి వేయకూడదు. హల్లెలూయా. అందుకని మనల్ని మనం శుద్ధీకరించుకుందాం, సిద్ధపడదాం, లేచి నిలబడదాం, ప్రార్థన చేద్దాం. దయాళుడైన దేవా, నీకు వందనాలు. ఇంతవరకు నీ బిడ్డలు చేసిన ప్రతి ప్రార్థన విజ్ఞాపన ఆలకించినందుకై స్తోత్రాలు. ప్రార్థనలు పెట్టిన ప్రతి అంశానికి సమాధానం ఇచ్చినందుకై నీకు వందనాలు. ఆత్మలో బలవంతులుగాను దేవా, శారీరకంగా ఆరోగ్యవంతులుగాను నీ బిడ్డలు ఒక్కొక్కరిని బలపరిచి కృపగల హస్తపు చాటున దాచి అభిషేకించి ఆత్మపూర్ణులుగా చేయమని అంధకార శక్తులను, దుడుమాడు దయ్యపు శక్తులను ఎదిరించి పారదోలగల అభిషేకంతో ఒక్కొక్కరిని అభిషేకించి ఎత్తుపట్టి వాడుకోమని నీ రాజ్య వ్యాప్తిలో నీ బిడ్డలు ఒక్కొక్కరిని బలవంతుని చేతిలో బాణంలా సిద్ధపరిచి నీ నామ ఘనత అర్థమై ఎత్తిపట్టి వాడుకోమని ఘనత మహిమ మీకే చెల్లిస్తూ కూడి వచ్చిన పిల్లలందరినీ దీవించి ఆశీర్వదించి రేపు బల్లలో సిద్ధపడి శుద్ధీకరించుకొని తమ తాము దేవా యోగ్యతను సంపాదించుకున్న వారై బల్లలో చేయవేయటానికి మీరే బిడ్డలకు అర్హత, యోగ్యత, పరిశుద్ధతను దయచేసి ఆశీర్వదించి సిద్ధపరచమని కోరుతూ ఘనత మహిమ నీకు మాత్రం చెల్లిస్తూ మహిమతో మధ్యాకాశానికి రానున్న మా ప్రభు రక్షకుడైన యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మనకును సర్వలోక పరిశుద్ధులందరికీ సదాకాలం తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆమేన్. అందరికి వందనాలు, వందనాలు.